ముఖ్యమంత్రి నారా చంద్రబాబుతో తూర్పు నావికాదళ చీఫ్ వైస్ అడ్మిరల్ సంజయ్ భల్లా భేటీ అయ్యారు. విశాఖలో సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్లో పాల్గొనేందుకు వచ్చిన సీఎంని సంజయ్ భల్లా మర్యాద పూర్వకంగా కలిశారు. భారత నావికాదళానికి సేవలు అందించే కంపెనీలు, స్టార్టప్లను రాష్ట్రానికి ఆహ్వానించే అంశంపై చర్చించారు. విశాఖ భవిష్యత్ నగరంగా మారుతుందని, దానికి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం నేవీ కలిసి పనిచేయాలని అన్నారు CM Chandrababu. నావీ అంటే కేవలం ఫైటింగ్ ఫోర్స్ మాత్రమే కాదని, నావీ మ్యూజియం ఏర్పాటు చేసి యువతకు రక్షణ రంగంపై అవగాహన కల్పించాలని చెప్పారు. నావీ చేపట్టే వివిధ ప్రాజెక్టులు, కార్యకలాపాలకు అవసరమైన భూమిని ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలిపారు సీఎం.